చాలామంది ఉద్యోగుల యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ అనేవి ఇన్వాలిడ్ అవుతున్నాయి. అంటే పోస్టల్ బ్యాలెట్ పేపర్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలో తెలియక ఆ పోస్టల్ బ్యాలెట్ ఓట్ అనేది ఇన్వాలిడ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం పోస్టల్ బ్యాలెట్ పేపర్ని ఏ విధంగా ఆ మార్కింగ్ అనేది చేయాలి, ఏ విధంగా చేస్తే మన యొక్క ఓట్ అనేది వ్యాలిడ్ అవుతుంది, ఏ విధంగా చేస్తే మన యొక్క ఓట్ అనేది ఇన్వాలిడ్ అవుతుంది, అదేవిధంగా మనం ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మనకి ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఏమేమి కవర్స్ ఇస్తారో, ఏ కవర్ దేంట్లో ఉంచాలి, పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా పోస్టల్ బ్యాలెట్ పేపర్ని ఏ విధంగా ఉపయోగించాలని చూద్దాం. అంటే ఏ విధంగా మనం మార్కింగ్ చేస్తే మన యొక్క ఓట్ అనేది వ్యాలిడ్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇది ఒక మోడల్ పోస్టల్ బ్యాలెట్ పేపరు. దీంట్లో మనం ఏ అభ్యర్థికి అయితే మనం ఓటు వేయాలనుకుంటున్నామో ఆ అభ్యర్థికి ఎదురుగా మనం ఈ విధంగా రైట్ మార్క్ చేయాలి. అదేవిధంగా ఒక రైట్ మార్క్ మాత్రమే చేయాల్సి ఉంటుంది, రెండు చేయకూడదు. ఈ విధంగా రైట్ మార్క్ అనేది ఒక అభ్యర్థికి మాత్రమే ఉండాలి, ఇంకా మిగతావన్నీ ఈ విధంగా ఖాళీలో ఉండాలి. అదేవిధంగా ఆ రైట్ మార్క్ అనేది పై అభ్యర్థి మీదకి వెళ్ళకూడదు, కింద వారికి వెళ్ళకూడదు. అంటే మధ్యలో రెండు గీతల యొక్క మధ్యలోనే ఆ రైట్ మార్క్ అనేది ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మన యొక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్ అనేది వ్యాలిడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక విధంగా కూడా మనం పోస్టల్ బ్యాలెట్ని మనం ఆ ఓట్ని వేయవచ్చు. అదేంటంటే ఈ విధంగా ఇంటూ మార్కు, అంటే మనం ఏ అభ్యర్థికి అయితే మనం ఓటు వేయాలనుకుంటున్నామో ఆ అభ్యర్థికి ఎదురుగా ఈ విధంగా ఇంటూ కొట్టినా కూడా ఆ ఓటు అనేది వ్యాలిడ్ అవుతుంది. కాకపోతే ఒక ఇంటూ మాత్రమే ఉండాలి. ఈ విధంగా మొత్తం ఉన్న అభ్యర్థుల్లో మనం ఏ అభ్యర్థికి అయితే వేయాలనుకుంటున్నామో ఆ అభ్యర్థికి ఎదురుగా ఈ విధంగా ఇంటూ మార్క్ అయినా ఉంచవచ్చు, లేదంటే రైట్ మార్క్ అయినా ఉంచవచ్చు. అవి కూడా ఆ రెండు గీతల మధ్యలోనే ఉండాలి, ఇంకా ఏమీ ఉండకూడదు. ఈ విధంగా రైట్ మార్క్ కానీ లేదంటే ఇంటూ మార్క్ కానీ ఈ విధంగా ఉంటేనే ఆ ఓట్ అనేది వ్యాలిడ్ అవుతుంది. ఇప్పుడు ఇన్వాలిడ్ అయ్యే సంఘటనలు చూద్దాం. ఇదేంటంటే ఇన్వాలిడ్ అంటే మనం రెండు రైట్ మార్కులు చేసామనుకోండి, అది ఓట్ అనేది ఇన్వాలిడ్ అవుతుంది. ఇలా చేయకూడదు, ఒక రైట్ మార్క్ మాత్రమే ఉండాలి. నెక్స్ట్ ఈ విధంగా ఉన్నా కూడా మన యొక్క ఓట్ అనేది ఇన్వాలిడ్ అవుతుంది. ఈ సందర్భం ఏంటంటే మనకి ఒక అభ్యర్థి నచ్చారనుకోండి, ఆ అభ్యర్థికి రైట్ మార్క్ కొడతారు, మిగతా వారందరికీ ఇంటూలు కొడతారు. ఇలా కొట్టినా కూడా ఇన్వాలిడ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ రైట్ మార్కు ఇంటూ మార్కు రెండింటికి ఒకటే అర్థం. అంటే మనం రైట్ మార్క్ కొట్టినా ఇక్కడ వ్యాలిడ్ అవుతుంది, ఇంటూ మార్క్ కొట్టినా వ్యాలిడ్ అవుతుంది. అంతేకాని ఇంటూ అంటే నాకు నచ్చలేదని కాదనమాట. నెక్స్ట్ ఇక్కడ రైట్ మార్క్ అనేది ఇద్దరు అభ్యర్థులకి మధ్యలో, అంటే ఇక్కడ అర్థం కాదనమాట. పై అభ్యర్థికి రైట్ మార్క్ కొట్టామా, కింద అభ్యర్థికి మనం రైట్ మార్క్ కొట్టామనేది అర్థం కాదు. అలా ఇవ్వకుండా కరెక్ట్గా సెంటర్లో మధ్యలోనే ఆ రెండు గీతల మధ్యలోనే ఆ రైట్ మార్క్ అనేది మనం మార్కింగ్ అనేది చేయాలి. నెక్స్ట్ ఇది ఇందాక చూపించింది, అన్ని ఇంటూలు కొట్టేసేసి ఒక అభ్యర్థికి మాత్రం రైట్ కొడతారు. ఇలా కూడా చేయకూడదు అనమాట. ఇలా చేసినా మన యొక్క ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది, ఒకటి మాత్రమే ఉండాలి. నెక్స్ట్ ఇంటూ మార్కు, ఇది కూడా అంతే.
పై అభ్యర్థికో కింద అభ్యర్థికో ఏంటనేది అర్థం కాదనమాట. ఇలా ఉన్నా కూడా ఎవరికి ఓటు వేసామనేది తెలియదు కాబట్టి ఈ ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మధ్యలోనే ఉండాలి, ఇంటూ కానీ రైట్ మార్క్ కానీ. నెక్స్ట్ కొంతమంది రైట్ మార్క్ కానీ ఇంటూ మార్క్ కానీ కొట్టకుండా సిగ్నేచర్స్ చేస్తారు. ఇలా సంతకం చేసినా కూడా ఆ ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం పోస్టల్ బ్యాలెట్ ఇస్తే ఆ పేపర్ మీద మనం రైట్ మార్క్ కానీ ఇంటూ మార్క్ కానీ ఏదో ఒకటే ఉండాలి. అంతేకాని అక్కడ మనకు సంబంధించి మన యొక్క వివరాలు ఏమీ ఉండకూడదు. అంటే దాంట్లో మన యొక్క ఫోన్ నెంబర్ వేయటం కానీ, లేదంటే మనకు సంబంధించిన సమాచారం రాసినా, లేదంటే ఈ విధంగా సంతకం చేసినా, లేదంటే మనం రైట్ మార్కు లేదంటే ఇంటూ మార్కు వేసి కింద సంతకం చేసినా కూడా ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ ఉందంటే దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే ఈ విధంగా రైట్ మార్క్ ఒక్కటే ఇవ్వాలి, ఇంతకు మించి ఈ బ్యాలెట్ పేపర్ మీద ఏమీ ఉండకూడదు. లేదంటే ఇంటూ మార్కు ఒకటే ఉండాలి, ఇంతకు మించి ఇంకా మిగతా పేపర్ మొత్తం ఖాళీగా ఉండాలి. మనం ఎలాంటి సంతకాలు కానీ మనకు సంబంధించిన వివరాలు కానీ, లేదంటే ఇప్పుడు చూపించిన ఈ విధంగా ఈ ఇన్వాలిడ్ వచ్చే విధంగా మనం ఎట్టి పరిస్థితుల్లో మనం చేయకూడదు. అదేవిధంగా నచ్చిన వారికి రైట్ కొట్టి మిగతావి ఇంటూ కొట్టకూడదు, సంతకాలు కూడా చేయకూడదు. ఈ విధంగా రైట్ మార్కు లేదంటే ఇంటూ మార్కు ఈ విధంగా ఉంటేనే మన యొక్క పోస్టల్ బ్యాలెట్ అనేది వ్యాలిడ్ అవుతుంది, గమనించగలరు. నెక్స్ట్ ఇప్పుడు ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మనం పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వేయటానికి వెళ్ళినప్పుడు మనకు ఏమేమి కవర్స్ ఇస్తారు, వాటిని ఏ విధంగా ఉపయోగించాలి అనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయడానికి ఒక ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేస్తారు. ఆ సెంటరు, ఆ వెన్యూ ఏంటనేది కూడా ఆర్ఓ గారు మనకి తెలియజేస్తారు. ఆ ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మాత్రమే మనం వెళ్ళి అక్కడ ఓటు అనేది వేయాల్సి ఉంటుంది. అలా ఆర్ఓ గారు ఆ పోస్టల్ బ్యాలెట్ వేయడానికి మనకు ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత మనం అక్కడికి వెళ్తే మనకి ఆర్ఓ గారు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ 5 రకాల పత్రాలను మనకి ఇస్తారు. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఫామ్ 13A declaration. ఇది ఒక ఫామ్ అనమాట. ఈ డిక్లరేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలనేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి ఫామ్ 13B. దీనిని మనం కవర్ ఏ అంటాం. అంటే ఇది ఒక కవర్ రూపంలో ఉండే ఒక ఫామ్ అనమాట. అంటే ఇది ఒక ఫామ్ రూపంలో ఉండదు, కవర్ రూపంలో ఉంటుంది. దీనిని కవర్ ఏ అంటాము. మూడోది వచ్చేసరికి ఫామ్ 13C. ఈ ఫామ్ కూడా కవర్ రూపంలో ఉంటుంది. దీనిని మనం కవర్ బి అంటాము. నాలుగోది వచ్చేసరికి ఫామ్ 13D. దీంట్లో మనకి సూచనలు ఉంటాయన్నమాట, జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు. అసెంబ్లీకి పార్లమెంట్కి మనకి విడివిడిగా బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు. ఈ విధంగా ఆర్ఓ గారు ఆ ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద ఆ పోస్టల్ బ్యాలెట్ ఓటర్స్ అందరికీ ఈ ఫామ్స్ని మనకు అందజేస్తారు.
ఇప్పుడు వీటన్నిటి గురించి చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఫామ్ 13A, ఇది డిక్లరేషన్ ఫామ్ అన్నమాట. ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీంట్లో ఇక్కడ మన యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబరు, పేరు రాయాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మనకి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు కదా, ఆ పోస్టల్ బ్యాలెట్ మీద ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ని ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. ఇక్కడ కంపల్సరీగా సిగ్నేచర్ చేసి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ డేటు, మన యొక్క అడ్రస్ రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ అటెస్టేషన్ ఆఫ్ సిగ్నేచర్, మనం గెజిటెడ్ ఆఫీసర్ చేత మనం అటెస్టేషన్ అనేది చేయించాల్సి ఉంటుంది. ఆ ఫెసిలిటేషన్ సెంటర్ వద్దే మనకి గెజిటెడ్ ఆఫీసర్స్ అవైలబుల్గా ఉంటారు. నో ప్రాబ్లం, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడే గెజిటెడ్ ఆఫీసర్స్ ఉంటారు. ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ చేత సిగ్నేచర్ చేయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మన యొక్క పేరు రాస్తాము. ఈ విధంగా ఈ డిక్లరేషన్ లో బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ కానీ, మన యొక్క సిగ్నేచర్ కానీ, గెజిటెడ్ ఆఫీసర్ యొక్క సిగ్నేచర్ కానీ లేకపోతే ఇది వ్యాలిడ్ అవ్వదు. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి ఫామ్ 13B, ఇది కవర్ ఏ అంటాము. ఇది ఒక కవర్ అనమాట. ఈ విధంగా ఫామ్ 13B cover ఉంటుంది. దీనిని కవర్ ఏ అంటాము. దీంట్లో ఇక్కడ 2 వద్ద రిటర్నింగ్ ఆఫీసర్ గారి యొక్క అడ్రస్ ఇక్కడ రాస్తాము. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ కంపల్సరీగా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కవర్ మీద మనం ఎలాంటి సిగ్నేచర్స్ అనేవి చేయమన్నమాట. అంటే ఇక్కడ మన యొక్క సైన్లు ఈ కవర్ ఏ మీద ఉండకూడదు. ఓన్లీ ఇక్కడ ఆర్ఓ గారి యొక్క address, postal ballot serial number ఇక్కడ ఉన్నట్లు మాత్రమే మనం ఫిల్ చేయాలి. అదేవిధంగా ఈ కవర్ ఏలో మనం ఏమి ఉంచుతామంటే బ్యాలెట్ పేపర్ ఉంచుతాం. బ్యాలెట్ పేపర్ నుంచి వచ్చేసి సీల్ చేస్తాము. కంపల్సరీగా ఈ కవర్ ఏని మనం సీల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ కవర్ ఏలో ఓన్లీ బ్యాలెట్ పేపర్ను మాత్రమే ఉంచాలి, ఇంకేమీ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసరికి ఫామ్ 13C, దీనిని మనం కవర్ బి అంటాం. ఇది కూడా కవర్ రూపంలో ఉండే ఒక ఫామ్ అనమాట. ఇప్పుడు ఈ కవర్ బి గురించి చూద్దాం. ఈ కవర్ బిలో ఏమి ఉంచుతారంటే, ఇందాక మనం కవర్ ఏ చూసాం కదా, ఈ కవర్ ఏలో మనం బ్యాలెట్ పేపర్ ఉంచుతాం. ఈ కవర్ ఏ మొత్తాన్ని తీసుకువచ్చి ఈ కవర్ బిలో ఫోల్డ్ చేసి లోపల ఉంచుతాం. అదేవిధంగా ఇందాక మనం ఫామ్ 13A declaration చూసాం కదా, దీనిని కూడా ఫోల్డ్ చేసి ఈ కవర్ బిలో ఉంచుతాం. కాబట్టి ఈ కవర్ బిలో మనం రెండు రకాల వాటిని ఉంచుతాం. అవేంటంటే ఫామ్ 13A డిక్లరేషన్ని, అదేవిధంగా ఫామ్ 13B అంటే ఇది కవర్ ఏ, దీంట్లో బ్యాలెట్ పేపర్ ఉంటుంది. ఇవి రెండింటిని విడివిడిగానే పెట్టాలి. ఈ కవర్ ఏలో ఓన్లీ బ్యాలెట్ పేపర్ మాత్రమే ఉండాలి. దీనిని ఫోల్డ్ చేసి కవర్ బిలో పెడతాము. అదేవిధంగా ఈ డిక్లరేషన్ కూడా ఫోల్డ్ చేసి కవర్ బిలో పెడతాము. అంతేకాని ఈ డిక్లరేషన్ని తీసుకొచ్చి కవర్ ఏలో వేయకూడదు. కవర్ ఏలో ఓన్లీ బ్యాలెట్ పేపర్ మాత్రమే ఉండాలి. ఈ కవర్ ఏని, ఈ డిక్లరేషన్ని రెండింటిని తీసుకొచ్చేసేసి కవర్ బిలో ఉంచుతాము. ఈ కవర్ బిని కూడా సీల్ చేస్తాము. నెక్స్ట్ ఈ కవర్ బిపై కంపల్సరీగా సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన యొక్క సిగ్నేచర్ని కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ కవర్ బిని ఓపెన్ చేసినప్పుడు దీంట్లో డిక్లరేషన్ కనుక లేకపోతే ఓటుని పరిగణలోకి తీసుకోరు. అంటే ఒక కవర్ ఏని మాత్రమే ఉంచేసేసి డిక్లరేషన్ పెట్టలేదనుకోండి, మన ఓటు అనేది ఇన్వాలిడ్ అయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ కవర్ బిలో డిక్లరేషన్ ఉండాలి, అదేవిధంగా కవర్ ఏ కూడా ఉండాలి. ఇవి రెండు ఉంటేనే మన యొక్క ఓటు అనేది వ్యాలిడ్ అవుతుంది. అదేవిధంగా ఈ కవర్ బిపై మన యొక్క సిగ్నేచర్ ఉండాలి, ఆర్ఓ గారి యొక్క అడ్రస్ ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఈ ఫామ్ 13A డిక్లరేషన్ని, అదేవిధంగా కవర్ ఏని, కవర్ బిని, ఈ ఇన్స్ట్రక్షన్స్ని, ఇవన్నీ కూడా అంటే ఈ బ్యాలెట్ పేపర్ వీటన్నిటిని కూడా మనకి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తారు. అక్కడ ఆర్ఓ గారు ఎవరెవరైతే ఫామ్ 12ని ఇచ్చారో వారందరికీ ఈ 5 రకాల ఫామ్స్ అనేవి ఇచ్చేసేసి ఆ ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద మనం బ్యాలెట్ ఓటుని మనం వేయవచ్చు.